Welcome to Volga News. ఉగ్రవాదంపై ఉక్కుపాదం మోపేందుకు భారత ప్రభుత్వం పెద్ద ఎత్తున ప్లాన్ చేస్తుంది. ఈ మేరకు కేంద్ర ప్రభుత్వం కేబినెట్ అత్యవసర కేబినెట్ సమావేశం నిర్వహించి పలు అంశాలపై కీలకమైన నిర్ణయాలు తీసుకున్నారు. అయితే ఉగ్రవాదంపై ఉక్కుపాదం అనే ఆపరేషన్ను పూర్తి బాధ్యతలను దాన్ని ఎలా అంటే ఎంత సమర్థవంతంగా చేస్తారో అంత సమర్థవంతంగా చేయండి, ఇక మీకు నచ్చినట్టు చేయండి, కానీ ఉగ్రవాదం అనేది ఈ ప్రపంచంలో ఉండకూడదు అనే ఒక కండిషన్ పెడుతూనే భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్కు ఒక అతిపెద్ద బాధ్యతను అయితే అప్పగించినట్టు తెలుస్తా ఉన్నది. ఇక ఈ ఆపరేషన్ మొత్తం ఇప్పుడు అజిత్ దోవల్ చేతిలోకి వచ్చింది. అజిత్ దోవల్ సామర్థ్యం గురించి అందరికీ తెలిసిందే. ఆయన దాదాపు ముప్పై సంవత్సరాలు ఇంటెలిజెన్స్ బ్యూరోలో పనిచేసిన అనుభవం ఉంది. రెండు వేల పద్నాలుగు నుంచి జాతీయ భద్రతా సలహాదారుగా ప్రధాని నరేంద్ర మోడీ దగ్గర ఎంతో నమ్మకంగా ఆయన ఆయనతో పాటు నడుస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఆయన ఎన్నో విజయవంతమైన ఆపరేషన్స్ కూడా నిర్వహించారు. మొన్న జరిగిన operation sindoor కావచ్చు, అంతకుముందు జరిగిన బాలాకోట ఎయిర్ స్ట్రైక్ కావచ్చు, అంతకుముందు జరిగిన సర్జికల్ స్ట్రైక్ కావచ్చు, అలాగే black thunder operation black thunder లాంటి ఎంతో విజయవంతమైన ఆపరేషన్లు ఆయన ఆధ్వర్యంలోనే జరిగాయి. ఇప్పుడు ఏదైతే ఉగ్రవాదంపై ఆయన చేస్తున్న ఆపరేషన్ ఉన్నదో అది కూడా అంతే విజయవంతంగా జరగబోతుంది. ఇక ప్రపంచంలోనే ఉగ్రవాదం అనేది ఆ పదమే కేవలం అది వినికిడిలోనే మాత్రమే ఉంటుంది, అది బాహ్యంగా ఉండదు అన్న రీతిలో ఆయన ఏదో పెద్ద ఎత్తున ఏదో బిగ్ ప్లాన్ చేయబోతున్నట్టయితే ఇప్పుడు అర్థమవుతా ఉన్నది. ఇక అజిత్ దోవల్ చేయబోయే ఆ ప్లాన్ కోసం యావత్ భారతదేశమే కాదు ప్రపంచ దేశాలు కూడా ఎదురు చూస్తున్నట్టు తెలుస్తా ఉన్నది. ఇప్పటికే ఆ ఉగ్రదాడి పట్ల భారతదేశానికి పలు దేశాలు కూడా మద్దతు ప్రకటించాయి. ఉగ్రవాదంపై ఎలాంటి చర్య చేపట్టిన అన్ని దేశాలు భారతదేశానికి మద్దతుగా ఉంటాయి. దీనికి సంబంధించి పూర్తి కార్యాచరణ కూడా కేంద్ర ప్రభుత్వం చేసేసింది. ఇక అజిత్ దోవల్ ప్లాన్ ఆఫ్ యాక్షనే మిగిలి ఉంది. అయితే ఈ మొత్తం మొత్తానికి కారణము నవంబర్ పదిన ఢిల్లీలో ఎర్రకోట దగ్గర జరిగిన ఆ కార్ బ్లాస్టింగ్, ఏదైతే ఆత్మాహుతి దాడిలో కారు పేలిపోవడము, ఆ దాడిలో పదమూడు మంది మరణించారు. ఆ పదమూడు మంది మరణించడము, అలాగే ఇరవై రెండు మంది వరకు క్షతగాత్రులుగా పడి ఉన్నారు. భూటాన్ పర్యటన ముగించుకున్న ప్రధాని నరేంద్ర మోడీ వెంటనే హాస్పిటల్కి వెళ్ళి అక్కడ ఉన్న ఆ క్షతగాత్రులను పరామర్శించి వారి కుటుంబాలకు కూడా సానుభూతి తెలియజేశారు. ఆ తర్వాత మృతుల కుటుంబాలకు కూడా ఆయన ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. ఆ తర్వాత వెంటనే ఉగ్రవాదం అనేది ఇక అంటే ఉగ్రవాదాన్ని ఇక తట్టుకోలేదు భారతదేశము, ఇక ఉపేక్షించలేదు, ఉగ్రవాదంపై ఖచ్చితంగా ఉక్కుపాదం మోపాల్సిందే అని చెప్పేసి గతం నుంచి చెప్పుకుంటూ వచ్చారు. ఇలాంటి ఒక అవకాశాన్ని ఎట్టి పరిస్థితుల్లో జారవిడవకూడదు, ఇక ఉగ్రవాదం అనేది నశింపజేయాలి, పాకిస్తాన్లో ఉన్న ఉగ్ర సంస్థలన్నింటినీ భూస్థాపితం చేయాలనే ఒక బలమైన సంకల్పంతో ఆయన ఈ క్యాబినెట్ మీటింగ్లో ఆయన మాట్లాడినట్టయితే తెలుస్తా ఉన్నది. ఇక అంతేకాకుండా ఈ ఉగ్రవాదానికి సంబంధించి ఏదైతే ఉగ్ర సంస్థ జైషే జైషే మహమ్మద్ ఉన్నదో దానికి సంబంధించిన ఒక బ్లూ ప్రింట్ కూడా ఇప్పుడు ఇంటెలిజెన్స్ వ్యవస్థ దగ్గర ఉన్నది. అంటే ఆ బ్లూ ప్రింట్ ఏదైతే డాక్టర్ షాహీన్ షాహిద్ను అరెస్ట్ చేసిన తర్వాత తనను విచారించిన విచారించిన నేపథ్యంలో అనేకమైన సంచలనమైన విషయాలు వెలుగులోకి వచ్చాయి. దాంతోపాటు ఈ బ్లూ ప్రింట్ కూడా వెలుగులోకి వచ్చింది. ఈ బ్లూ ప్రింట్లో ముఖ్యంగా భారతదేశంలో ఏదైతే ట్వంటీ సిక్స్ బై లెవెన్ ఆ దాడులు జరిగాయో అదే తరహా దాడులు మరొకసారి భారతదేశ వ్యాప్తంగా జరపాలన్న ఒక ఉద్దేశంతో ఈ ఈ ఉగ్ర సంస్థ పనిచేస్తున్నట్టయితే తన విచారణలో తెలి తెలియజేశారన్నమాట. మొత్తం మీద కాశీ, వారణాసి, అయోధ్య ఇతర భారతదేశంలో ఉన్న పుణ్యక్షేత్రాలనే మెయిన్ టార్గెట్ చేశారు. అంతేకాకుండా రద్దీగా ఉన్న ప్రదేశంలో కూడా దాదాపు ఇరవై రెండు ఇలాంటి ఒక ప్లాన్స్ చేశారు. అయితే కానీ ఎర్రకోట దగ్గర జరిగింది మాత్రం అది అన్ప్లాన్డ్, ప్లాన్ చేయంది. ఎందుకంటే అక్కడ అప్పటికే ఈ ఈ డాక్టర్ షాహీన్ షాహిద్ అరెస్ట్ అవ్వడము, వీరితో పాటు ఎవరైతే డాక్టర్ ఎవరైతే ముజమ్మిల్ అలాగే dr adeel ahmad వీరు అరెస్ట్ కావడము, వీరు అరెస్ట్ అయిన తర్వాత షాహీన్ షాహిద్ సోదరుడు ఫార్వేజ్ సాయిద్ కూడా అరెస్ట్ అవ్వడము, ఈ వెంటనే వీరంతా అరెస్ట్ అవడంతో ఇక వాళ్ళ ప్లాన్ కాదు అనుకునే ఉమర్ నాబీ అనే వ్యక్తి అన్ప్లాన్డ్గా అక్కడ బాంబ్ అనేది పేల్చారు. అది అన్ప్లాన్డ్గా జరిగింది కాబట్టి అక్కడ తక్కువ మోతాదులో దాని ప్రభావం ఏర్పడింది. కానీ వీరు వీరు ప్లాన్ చేసుకున్నట్టు వీరి ప్లాన్ ఒకవేళ ఎగ్జిక్యూట్ అయి ఉంటే మాత్రం చాలా పెద్ద మొత్తంలో ప్రాణ నష్టం జరిగేది అనేది అంటే విస్తుపోయే నిజాలుగా అర్థమవుతా ఉన్నది. మొత్తం మీద వీరందరూ అంటే జైషే మహమ్మద్కు సంబంధించి ఎవరైతే ఆ జైషే చీఫ్ ఉంటాడో మసూద్ అజర్ సోదరి sadia azhar నిర్వహిస్తున్న అన్సర్ గజ్వా ఉల్ హిందూ అనే ఒక ఉగ్ర సంస్థ నుంచే ఇదంతా ఆపరేషన్ జరిగినట్టయితే తెలుస్తా ఉన్నది. మొత్తం మీద భారత ఇంటెలిజెన్స్ అలాగే ఎన్ఐఏ బృందాలు ఇదంతా అప్రమత్తం అవ్వడం ద్వారానే పెద్ద ఎత్తున ఒక ఒక విఘాతాన్ని, ఒక నష్టాన్ని అయితే దాన్ని కాపాడగలిగారు అన్నది అయితే చాలా క్లియర్గా అర్థమవుతా ఉన్నది. మొత్తం మీద ఎర్రకోటలో జరిగిన ఆ ఉగ్రదాడి అనేది ఇప్పుడు ఎన్ఐఏ ఎన్ఐఏ చేతిలోకి వెళ్ళింది కాబట్టి దానికి దానికి సంబంధించి పూర్తి దర్యాప్తు కూడా చేపడతా ఉన్నది. మొత్తం మీద ఈ కుట్ర అనేది ఉగ్రవాద అంటే ఉగ్ర కుట్రగానే భారత ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది కాబట్టి ఇక ఉగ్రవాదులపై ఎలాంటి చర్య తీసుకోబోతుంది అనేదే ఇప్పుడు అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. మొత్తం మీద అజిత్ దోవల్ చేతిలోకి ఆపరేషన్ వెళ్ళడంతో ఇక పెద్ద ఎత్తులో అంటే ఏదో బిగ్ ప్లాన్ చేయబోతున్నారు అనేది అయితే చాలా క్లియర్గా అర్థమవుతూ ఉన్నది. దీనికి సంబంధించి మరి మా అంటే దీనికి సంబంధించిన సమాచారం అయితే ఇక్కడ బయటకు కూడా వచ్చే అవకాశం లేదు కాబట్టి కేంద్ర ప్రభుత్వము అజిత్ దోవల్ ఎలాంటి ప్లాన్ చేస్తున్నారు అనేది మాత్రమే, అంటే ఎలాంటి ప్లాన్ చేస్తారు, ఆ ప్లాన్లో ఎలాంటి ఫలితాలు ఉంటాయి అనేదే వేచి చూడాలి.